రైతులు కష్టించి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం తరపున గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించి ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని హుస్నాబాద్ వ్యవసాయ market committee chairman Kandi Tirupati Reddy, single window chairman Janga Venkataramana Reddy పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో సుందరగిరి, రేకొండ, బొమ్మనపల్లి, నవాబుపేట, గునుకులపల్లి, రామంచ, చిన్నములకడూర్, సీతారాంపూర్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను హుస్నాబాద్ వ్యవసాయ market committee chairman Kandi Tirupati Reddy, single window chairman Janga Venkataramana Reddy, Chigurumamidi tahsildar Muddasani Ramesh చేతుల మీదుగా బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు నమ్మి తక్కువ ధరకు ధాన్యం విక్రయించి మోసపోవద్దని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, రైతులందరూ ఆయా కేంద్రాల్లో ధాన్యం విక్రయించాలని అన్నారు. సన్నవడ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని తెలిపారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని అన్నారు. కొనుగోలు సెంటర్ల వద్ద ధాన్యం తూకం వేయడంలో, ధాన్యం తరలించడంలో, గోనె సంచుల ఏర్పాట్లలో ఏమైనా ఇబ్బందులుంటే తమ దృష్టికి తీసుకుని రావాలని, వెంటనే మంత్రి ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఏ గ్రేడ్ వరి ధాన్యానికి ప్రభుత్వం క్వింటాలకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా, బి గ్రేడ్కు రెండు వేల మూడు వందలుగా నిర్ణయించిందని తెలిపారు. ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని ఎవరూ అధైర్యపడవద్దని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Muddasani Ramesh, single window vice chairman Kariveda Mahender Reddy, మండల వ్యవసాయ అధికారి రాజులు, నాయకులు, వ్యవసాయ విస్తరణ అధికారి అంజలి, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్, సింగిల్ విండో డైరెక్టర్లు తాళ్లపల్లి తిరుపతి గౌడ్, పోతరవేణి శ్రీనివాస్ యాదవ్, కూతురు రవీందర్ రెడ్డి, చాడ శ్రీధర్ రెడ్డి, ముద్రకోల రాజయ్య, పెరా లక్ష్మీ తిరుపతిరావు, ఆంధ్రస్వామి, మాచమల్ల లక్ష్మి, హుస్నాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఓరుగంటి భారతీదేవి, మొహమ్మద్ కుతుబుద్దీన్, బొడిగె పరశురాములు, సంఘ సీఈఓ కాటన్ నరసయ్య, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, రైతులు పూదరి వేణుగోపాల్ గౌడ్, ఎనగందుల లక్ష్మణ్, గజ్జల రాములు, కాశబోయిన నరసయ్య, గందె రాజయ్య, గుండెకారి మాధవ్, తాళ్లపల్లి కిరణ్ కుమార్, ఎనగందుల శివకుమార్, ఎనగందుల వెంకటస్వామి, ఆయా క్లస్టర్ల ఏఈయూలు, రైతులు, నాయకులు, సంఘం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఓకే.
ఆరుగాలం కష్టపడ్డ తర్వాత ఆరు నెలలకు వచ్చిన పంటను అమ్ముకోవడానికి ఈ రైతు ఆల్రెడీ ప్రారంభ కేంద్రాలు మనకు పండ్ల కొనుగోలు కేంద్రాలు ఉంటాయి. వీటి ఖర్చులతోనే ఆయన శ్రమకు ఎంత వస్తుందని ఒక సంతోషం ఉంటుంది. దాన్ని సత్వరమే నిర్లక్ష్యం చేయకుండా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఎక్కడ కానీ లేట్ చేయకుండా వాళ్ళు కళాలకు రాగానే మీరు సెంటర్లు ప్రారంభించమని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము ప్యాక్ సెంటర్ ద్వారా ఇక్కడున్న వీరు ఈ మండలంలో ఎనిమిది సెంటర్లను వారు ఇదే రోజు ప్రారంభించుకోవడం కూడా జరుగుతుందని చెప్తున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో రైతుల భాగస్వామ్యంతో అక్కడున్న రైతులు మరియు అందరు కలిసి అక్కడ గ్రామాలలో సెంటర్లు కూడా ప్రారంభించుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ముఖ్యంగా మనం వడగండ్ల వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి వాటికి రైతులు కూడా మీరు అందుబాటులో ఉండి తొందరగానే వాటి వర్షాన్ని పసిగట్టి తప్పని ఓసారి మనం అనుకున్నట్టుగా వర్షం పడకపోవచ్చు, పడకపోయినా కూడా మనం తొందరపడి మన కుప్పలు దగ్గర పెట్టుకొని సరైన భద్రత అంటే కవర్లు కప్పుకుంటే చాలా బాగుంటుంది. మేము నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మేము ప్యాక్స్ మన సింగిల్ విండో వాళ్ళకు కూడా చెప్తున్నాం, దయచేసి అందుబాటులో ఏమైనా మామూలు రైతులు పాపం కొంతమంది పరదలు కొనుక్కోలేని పరిస్థితిలో చిన్న సన్నకారు రైతులు ఉంటారు కాబట్టి వారు కూడా ఇక్కడ సిఇఓ గారు కూడా చెప్తున్నాం, అక్కడ మార్కెట్ యార్డ్ నుండి కూడా మీరు మా జిల్లా మార్కెట్ నుండి మీరు అది చేసి ఇక్కడ కొన్ని అందుబాటులో పెట్టండి, నీళ్ళను కూడా పెట్టి ఎలాంటి నష్టం జరగకుండా రైతులకు అది చేయండి. మీరు ఎప్పుడైతే కొనుగోలు జరుగుతుందో వారం రోజులలో డబ్బులు పడితే, యాక్చువల్గా మూడు నాలుగు రోజులను పోయినసారి పడ్డాయి. గతంలో కొంతమంది కొన్ని పుకారు లేపి కొనరట అని పచ్చివడ్లను దళారులకు అమ్మాల్సిన పరిస్థితి వచ్చి వాళ్ళు చాలా నష్టపోయి ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. మనం ఇప్పటికీ అన్నిటికంటే ముందే సెంటర్లు ప్రారంభించుకుంటున్నాం. గతంలో ఇంకొక పది రోజులు లేటుగా ప్రారంభించుకున్నాం, కానీ ఇప్పుడు ముందే ప్రారంభించుకొని మంత్రివర్యులు దీన్ని జాగ్రత్త తీసుకొని ఎక్కడున్నా కూడా మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్కి అయితేనేమి, ఎంఆర్ఓ గారికి అయితేనేమి, ఎక్కడైనా వారికి పురమాయించి తొందరగా మీరు పర్యవేక్షించండి. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో మీరు చూడండి. మొన్న అక్కన్నపేట మండలంలో వడగండ్ల వాడ వర్షం పడితే కూడా హైదరాబాద్లో ఉన్న మినిస్టర్ రాత్రి పదిన్నరకు టీవీ చూసి ఇక్కడ మనకు తెలియదు కానీ అక్కడ చూసి మీరు వెళ్ళండి, నియంగా అధికారులను పురమాయించి నియంగా రైతులు నష్టపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పరిశీలన జరపండి అని కూడా చెప్తున్నారు. అలాగే ఎక్కడున్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు తప్పిస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఫ్రీ కరెంట్ అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, సబ్సిడీ.
చిగురుమామిడి మండల పరిధిలో మన సింగిల్ విండో ఆధ్వర్యంలో గల ఎనిమిది కొనుగోలు సెంటర్లను మరియు ఇక్కడ మన మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి గారు మరియు ఇక్కడికి మా పాలకవర్గంతో మరియు గ్రామస్తులు మరియు ఇక్కడ రైతు సోదరుల మధ్య మరియు ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ధాన్యం కొనుగోలు సెంటర్లను ఈ రోజు నుంచి మనం అందుబాటులోకి తెచ్చి తొందర తొందరగా వీటిని తీసుకెళ్ళ ధాన్యాన్ని తరలించడానికి కూడా మేము అందరం పాలకవర్గం సిద్ధంగా ఉన్నాము. అలాగే రైతు సోదరులు కూడా ఈ వడగండ్ల వాన కానీ ఈ వాతావరణం కానీ కొంచెం దీన్ని చూసుకుంటా అందరూ సహకరించి మాకు కూడా అందరూ సహకరిస్తే తొందరగా వీటిని తరలించడానికి అధికారులు మరియు మంత్రి గారి దృష్టితో, మంత్రి గారి సహకారంతో కూడా ఈ కొనుగోలు సెంటర్లను తొందరలో తొందర తొందరగా కంప్లీట్ చేస్తామని చెప్పి మరియు పత్రికాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాం.
నేను అంతలేదు.